మీరు చూస్తున్నారు Daivam టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. శ్రావణమాసం ఎంతో పవిత్రమైన మాసం. పండుగలు, పర్వదినాలు శ్రావణమాసానికి పెట్టింది పేరు. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం శ్రీ వరలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వారం. ఎందుకంటే శ్రీ వరలక్ష్మీ వ్రతాచరణను ఈరోజే జరుపుకుంటారు. పురాణాలు, శాస్త్రాల ప్రకారం వరలక్ష్మీ వ్రతం ఆచరించడం వల్ల ఎన్నో ఉపయోగాలు పొందవచ్చు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో, శాస్త్రోక్తంగా, పూర్తి నమ్మకంగా ఆచరిస్తే ఆధ్యాత్మిక పరంగా ధార్మిక సంపదను, వ్యక్తిగతంగా సౌభాగ్యాన్ని, కుటుంబపరంగా సుఖ సంతోషాలతో కూడిన శ్రేయస్సును అవలీలగా పొందవచ్చు. ఆ మహాలక్ష్మి అనుగ్రహంతో ప్రతి ఇంట వరలక్ష్మీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వారి వారి ఇళ్లల్లో వారికి తోచినట్లు మంటపాలు ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్న మంటపాలను అందంగా తీర్చిదిద్ది వరలక్ష్మి అమ్మవారి కలశాలను ప్రతిష్ఠించారు. అనంతరం వ్రత పూజలకు కావలసిన సామగ్రి మొత్తం సిద్ధం చేసుకున్నారు. గణపతి పూజతో వ్రతాచరణను మొదలుపెట్టి శాస్త్రవిధిగా వ్రత నియమాలు పాటిస్తూ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. చారుమతి కథను విన్నారు. ప్రతి ఇంట ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. ఆ వివరాలను కొన్ని ఇప్పుడు చూద్దాం.
మాదరి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసారా పూజించేము నిన్ను. మా తల్లి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసారా పూజించేము నిన్ను. మా తల్లి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసారా పూజించేము నిన్ను. తల స్నానాలు చేసి మడిబట్ట కట్టి కుదురుగా నీకై మంటపము తీర్చేము. తల స్నానాలు చేసి మడిబట్ట కట్టి కుదురుగా నీకై మంటపము తీర్చేము. కలస రూపమున నిన్ను ప్రతిష్ఠించగా, కలస రూపమున నిన్ను ప్రతిష్ఠించగా, మా తనువు పులకించే భక్తితో నినుగని. మా తల్లి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసారా పూజించేము నిన్ను.
Ganapati పూజతో నీ వ్రతాచరణ చేసేము, అష్టోత్తర షోడశ పూజలతో పూజించేము. గణపతి పూజతో నీ వ్రతాచరణ చేసేము, అష్టోత్తర షోడశ పూజలతో పూజించేము. చారుమతి కథను మనసార విని తరించగా, చారుమతి కథను మనసార విని తరించగా, మా మనోవాక్కాయములు తీర్చేవు మా తల్లి. మా తల్లి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసార పూజించేము నిన్ను. మా తల్లి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసార పూజించేము నిన్ను. మా తల్లి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసారా పూజించేము నిన్ను. మా తల్లి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి, భక్తితో మనసారా పూజించేము నిన్ను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపం ద్వారా మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి.